ధనంతో జీవితం సుఖమయం అవుతుంది. కాని కొన్ని అలవాట్ల వలన ఎంత సంపద వచ్చినా నిలవదు. గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు చెప్పిన హెచ్చరికలు ఏమిటో తెలుసుకుందాం. ఆలస్యంగా నిద్రపోవడం. చాలామంది రాత్రి ఆలస్యంగా నిద్రపోయి ఉదయం ఆలస్యంగా లేస్తారు. ఇది మంచిది కాదు. బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. ఆలస్యంగా నిద్రలేవడం సోమరితనానికి, అవకాశాల కోల్పోవడానికి కారణమవుతుంది. శుభ్రత పాటించకపోవడం. లక్ష్మీదేవి శుభ్రతను ఎంతో ఇష్టపడుతుంది. ఇంటిని, వంటింటిని శుభ్రంగా ఉంచకపోతే ఆ ఇల్లు ఆకర్షణ కోల్పోతుంది. రాత్రికి ముందు పాత్రలు శుభ్రం చేయడం, శుభ్రమైన బట్టలు ధరిచేయడం అనివార్యం. అశుభ్రత పేదరికానికి దారితీస్తుంది. ఇతరుల ధనాన్ని ఆశించడం. ఇతరుల సంపదను అసూయపడుతూ చూడడం లేదా దొంగదారిలో సంపాదించాలని అనుకోవడం మహాపాపం. కష్టపడి సంపాదించిన ధనమే మనకు ఉపయోగపడుతుంది. ఇతరుల ధనాన్ని ఆశించడం వల్ల లక్ష్మీదేవి దూరమవుతుంది, పేదరికం పెరుగుతుంది. ఇతరులకు హాని చేయడం. మాటలతోగాని చేతలతోగాని ఇతరులకు హాని కలిగించే వారిని లక్ష్మీదేవి ద్వేషిస్తుంది. నెగటివ్ ఆలోచనలు, కోపం, అసూయ లాంటి లక్షణాలు ఉన్నవారు ధనవంతులుగా మారరు. సహాయం చేసే మనస్తత్వం ఉన్నవారికి శుభం జరుగుతుంది. ధర్మాన్ని పాటించకపోవడం. ధర్మం అనేది మనిషి నిజమైన సంపద. ధర్మాన్ని పాటించని వారు కర్మఫలితంగా దారిద్ర్యంలోకి వెళతారు. పెద్దలను గౌరవించడం, పేదవారికి సహాయం చేయడం, సత్యం మాట్లాడటం ఇవే ధర్మానికి ప్రతీకలు. ధర్మాన్ని పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ చెడు అలవాట్లను వెంటనే విడిచిపెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి, ధనవంతులుగా జీవించండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మా ఛానల్ Elevate Voices subscribe చేయడం మర్చిపోకండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.